Amalapuram parliament ఎన్నికల్లో కూటమిదే విజయం అంటున్నారు కూటమి అభ్యర్థి దివంగత జీఎంసీ బాలయోగి కుమారుడు గంటి హరీష్ మాధుర్. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కులాల మీద చిచ్చు పెట్టి వైసీపీ లబ్ధి పొందాలని కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. amalapuram పార్లమెంటులో ఈ దఫా భారీ మెజారిటీతో గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. ఈసారి amalapuram పార్లమెంటులో పాగా వేస్తామంటున్న గంటి హరీష్ మాధుర్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
పార్లమెంట్లో ఈసారి వార్ వన్ సైడ్ ఉంటుందా లేదంటే హోరాహోరీ ఉంటుందా? ఇప్పటికే అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలోకి దూసుకు వెళ్తున్నారు. ఈ దఫా ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు దివంగత నేత బాలయోగి కుమారుడు గంటి హరీష్ మాధుర్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది రాష్ట్రంలో. amalapuram పార్లమెంట్లో ఈ దఫా జరగబోయేటువంటి ఎన్నికలు ఎలా ఉండొచ్చు అంటారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. మరొక్కసారి నాకు మళ్ళీ ఎంపీ స్థాయిలో పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన మా పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా పైన ఈ నమ్మకాన్ని ఖచ్చితంగా మేం విజయం సాధించి మీరు ఆనాడు నా పుట్టినరోజున ఒక గిఫ్ట్గా మీరు మాకు నన్ను అభ్యర్థిగా మీరు ప్రకటించారు. ఖచ్చితంగా మీకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఈ 7 నియోజకవర్గాలతో పాటు ఎంపీఏ స్థాయి కూడా గెలిపించి మీకు వెనక్కి ఒక రిటర్న్ గిఫ్ట్గా ఇస్తానని కూడా తెలియజేసుకుంటా. ఎన్నికలు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ amalapuram పార్లమెంట్లోని బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని చాలా వరకు మీరు చూస్తున్నారు. అన్నీ ఎక్కడెక్కడికి వెళ్ళినా సరే ప్రజలు ఏ విధంగా మమ్మల్ని ఆస్వాదిస్తున్నారో, ఏ విధంగా మమ్మల్ని రేపు అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారో, ఈ 5 సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాయ మాటలు చెప్పి ఏదో మేము చేసేస్తాం అన్నీ మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ప్రజల పక్షాన పనిచేయలేదు, ప్రజల సమస్యల గురించి మాట్లాడలేదు. ఈ కోనసీమ జిల్లాలోని గొడవలు క్యాస్ట్ల మధ్యన చిచ్చులు పెట్టడంలోని ఎక్కువ పాత్ర పోషించారు. కానీ ఎక్కడా కూడా ప్రజల సమస్యలైనా అభివృద్ధి అయినా ఇవన్నిటినీ పట్టించుకోలేని పరిస్థితి. ఈరోజు ఇక్కడ ఉన్న 7 నియోజకవర్గాలు ఎంపీ కూడా ఎట్టి పరిస్థితుల్లో 7కి 6 ప్లస్ ఎంపీ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని ప్రజలే చెప్తున్నారు.
అంటే గత ఎన్నికల్లో టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేశాయి.
వైసీపీకి కలిసి వచ్చింది, కేవలం మెజారిటీ 39,000. ఈసారి ఉమ్మడిగా వస్తున్నారు, ఎట్లా ఉండొచ్చు అనుకోవచ్చు? లాస్ట్ టైము అన్ని పార్టీలు కలిపితే 7 లక్షల ఓట్లు ఉంటాయి, ఈసారి ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ఈసారి ఒకటే అని మేము చెప్తున్నాం, మేము ఎప్పుడైనా సరే మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఈ కోనసీమ జిల్లాలోని ఎప్పుడైనా ఆయన ఆలోచించేటప్పుడు ఆయన ఆలోచన ఎలాగుంటుందంటే ఫస్ట్ ప్రజల సమస్యల మీద, ఇక్కడ రావాల్సిన అభివృద్ధి మీద, ఇక్కడ జరగాల్సిన డెవలప్మెంట్ మీద, ఇవన్నిటి మీద ఆయన ఆలోచించేవారు. ఎప్పుడు ఆయన మెజారిటీ ఇవన్నీ కాదు, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి రేపన్నాడు మనం అధికారంకి వచ్చిన తర్వాత దాన్ని ఎలా మనం పూర్తి చేసే బాధ్యత మనం తీసుకున్నాం. ఎప్పుడు దీని మీద ఆయన ఆలోచనలు ఉండేవి. కానీ ఇక్కడ స్థానికంగా మన ఉమ్మడి అభ్యర్థులు కూడా అదే ఆలోచన మీద ముందుకు వస్తున్నారు. ఈరోజు మీరు చూస్తున్నారు, మనకి ట్రాన్స్పోర్టేషన్లోని అన్ని సదుపాయాలు కూడా లేని పరిస్థితి. స్పెషలీ ఈరోజు మీరు కేంద్రం ఒక వందే భారత్ అనే ఒక ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ పెట్టినా మన కోనసీమ జిల్లాకి మినిమం రైల్వే లైన్ కూడా లేని పరిస్థితి. ఇలాంటి ట్రాన్స్పోర్టేషన్లు మనకు కూడా సదుపాయాలు లేకపోతే మనకి ఎంత ఇబ్బంది అవుతుంది. ఈ రోజు వరకు కూడా ఆనాడు శంకుస్థాపన చేశారు, కానీ ఇప్పుడు వరకు కూడా పూర్తి అవ్వలేని పరిస్థితి. ఇవన్నిటినీ మేము రేపన్నాడు పూర్తి చేస్తామని బాధ్యత తీసుకుని ప్రజల వైపు వెళ్తున్నాం.
అంటే చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మిమ్మల్ని అసెంబ్లీకి పంపించాలని చెప్పి తొలుత నిర్ణయాలు తీసుకున్నారు. కానీ మీరు amalapuram పార్లమెంట్లోనే ఎందుకు బరిలోకి దిగుతానని చెప్పి పట్టుబట్టారు?
అంటే ఒకటి నేను చెప్తా, ఎక్కడైనా సరే మీడియా పరంగా అయినా సరే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఎక్కడా కూడా ప్రకటించలేదు నన్ను అసెంబ్లీకి పంపించాలని చెప్పి. ఇవన్నీ అపోహాలు, అలాగ జరుగుతున్న డిస్కషన్ క్యాడర్ మధ్యలోని. లేదు చాలాసార్లకి అబ్బాయిని ఎమ్మెల్యేగా పంపిద్దామని. కానీ ఏనాడు చంద్రబాబు నాయుడు గారైనా సరే పవన్ కళ్యాణ్ గారైనా సరే ఎవరు నాకు ఫోన్లో మాట్లాడి, లేకపోతే వాళ్ళ ముఖ్య సూత్రధారులతో నాతో ఫోన్ చేయించి నిన్ను ఒక ఎమ్మెల్యేగా పంపించాలనేది ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఆనాడు నేను పోటీ చేసినప్పుడు 2019లోని సుమారు 4,50,000 ఓట్లు నాకు వచ్చింది. దాని తర్వాత 4,80,000 ఏమో ఆవిడకి చింతా అనురాధ గారికి, ఆవిడకి వైసీపీ ఎమ్మెల్యే ఎంపీకి ఆవిడకి రావడం జరిగింది. జనసేనకి 2,50,000. ఇప్పుడు నిజంగా నన్ను ఒక ఎమ్మెల్యే స్థాయికి పంపించాలనుకుంటే నాకు ఎప్పుడన్నా సరే ఒక ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా ప్రకటించడం అనేది చేసి ఉండొచ్చు. కానీ ఎప్పుడు కూడా ఆయన ప్రకటించలేదు. నన్ను 7 నియోజకవర్గాలు తిరగమన్నారు. నేను ఆ బాధ్యతని నిలబెట్టుకున్నాను. ప్రతి నియోజకవర్గానికి మేము తిరిగాం, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం.
పార్టీ కార్యక్రమాలు చేసాం. అలాగే ఎక్కడైనా సమస్యలు ఉంటే ప్రజలతో అండగా ఉండి వాళ్ళ తరఫున పోరాడడం కూడా చేసాం.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, కోనసీమ జిల్లాలో గెలిచిన తర్వాత ప్రశాంత వాతావరణం తీసుకొస్తాం. గతంలో జరిగినటువంటి పరిపాలన వేరు, కూటమి పరిపాలన వేరు. ఖచ్చితంగా మేము అభివృద్ధి చూపిస్తాం, సంక్షేమం చూపిస్తాం. ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు పాగా వేస్తారు. amalapuram పార్లమెంటు యొక్క రిజల్ట్ ఖచ్చితంగా కూటమికే ఉంటుంది అని చెప్పి గంటి హరీష్ మాధుర్ చెప్తూ ఉన్నారు. కెమెరా తిరుమలతో గణేష్, inews.